ఇప్పుడు ఈ రోజున జిమ్ముకు వెళ్ళే వాళ్ళకి జిమ్ముకు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలోని ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ కారణం తెలుసు. ఒక ప్రఖ్యాత దక్షిణ భారతదేశంలో కన్నడ హీరో జరిగిపోవడం జరిగింది. దాని వలన ఇది మళ్ళీ తెరపైకి వచ్చింది విషయం. అయితే వారికి ఏమిటంటే వారి తండ్రి గారు గత పదహారు సంవత్సరాల క్రితం అదే విషయంతో జరిగిపోవడం అంటే జన్యుపరమైనటువంటి ఒక అంశం కూడా ఉంది గుండెపోటు రావడానికి. సరిగదా ఈ ఎక్సర్సైజ్ టైంలో ఏమన్నా ఇబ్బంది జరిగిందో అని ఒక అనుమానం. ఈ రెండు కారణాల వల్ల వారికి చిన్న వయసులోనే నలభై ఆరులోనే జరగడం విషాదకరమైన వార్త. అయితే జిమ్కి వెళ్ళేది అన్నది నేను రెండు మాటలు చెప్తాను. గత నేను హైదరాబాద్ నగరం వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది. ఆ సమయంలో అసలు చుట్టుపక్కల సమాజ్గూడ, పంజగుట్ట ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా జిమ్ములు అన్నవి ఒకటో రెండు లెక్క పెడితే సరిపోయినండి. ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో దగ్గర దగ్గర నాలుగు వేల జిమ్ములు వెలిసి ఉన్నాయని నమ్ముతారా? అంటే ఏమిటంటే ప్రజలలో ఒక ఆలోచన, ఆరోగ్యం దారుఢ్యంగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. శరీర దారుఢ్యం మీద దృష్టి ఆరోగ్యం మీద పెరిగింది అన్నది ఇది సంతోషకరమైన పరిణామం. దీనికి ఒక భాగం ఏంటంటే పాతకాలంలో అందరూ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళ అంటే లేదు, అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే పొలంకి వెళ్ళి గంటల కొలది కష్టపడి చేస్తూ ఉంటే ఎండలో చెమట పోతూ ఉంటే ఎవరు కూడా బరువు పెరగడానికి ఆస్కారం లేకపోయేది, ఎవరికి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం కూడా లేకపోయేది. ఏదో కొన్ని కొన్ని సాములు ఇంటి దగ్గర చేసేవాళ్ళు. ఇప్పుడు వ్యక్తి తాలూకా జీవన ప్రదం మారిపోయింది. ఇవన్నీ చేయడానికి సిటీల్లో పర్టికులర్ నగరాల్లో ఉండి ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎప్పుడూ రాత్రి పడుకొని తెల్లవారు లేచి టకా టకా అని వెళ్ళి జిమ్కి వెళ్ళి ఒక అరగంట సేపు చేసేసి వచ్చేస్తే ఆరోగ్యం నార్మల్ అయిపోతుంది, బరువు ఉన్నది తగ్గిపోతుంది అనే ఆలోచనలు ఉన్నారు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే జిమ్ చేయటం అన్నది నా ప్రకారం కత్తికి దారు రెండు వైపులా ఉంటే ఎలాంటిదో అలాంటిది. ఇది భయపెట్టే ప్రయత్నం కాదు సుమండి, ఇది వాస్తవం. ఏదన్నా కూడా మితిము దాటి కానీ చేసినట్టయితే ఇబ్బంది ఉంటుంది. ఉదాహరణకి మీకు బరువే ఉన్నారు, బరువు కోసం ఒక్క జిమ్ చేసేస్తే మీరు తగ్గిపోరండి. జిమ్తో సహా మీరు భోజనంలో కానీ ఏమన్నా లిమిట్ పెట్టుకోవాలి, మిగతా ఎక్సర్సైజ్ చేయండి. జిమ్ అన్నది కొంచెం నార్మల్ కంటే వాకింగ్ కానీ జాగింగ్ కానీ స్విమ్మింగ్ కన్నా చేసేటువంటి ఒక స్ట్రెస్ఫుల్ ఎక్సర్సైజ్ అది. ఆ టైంలో మీరు ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారు, ఛాతిలో కానీ ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో నాశ వికారం లాగా ఉంది, వాంతి వచ్చేటట్టుంది, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు, శరీరం అంతా చెమట పట్టేసింది, ఆ చెమట కూడా ఏమిటి ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు, శరీరం అంతా నీరు కారిపోతూ ఉంది, ఆయాసపడుతూ ఉన్నారు, ముందు మాదిరి కంఫర్టబుల్గా లేరు. ఒకవేళ కానీ మీ దగ్గర కానీ ఈ పల్సర్ ఇవన్నీ రికార్డ్ చేసేది ఉన్నట్టయితే పల్స్ రేట్ ఎక్కువ పెరిగిపోతూ ఉంది. దాని అర్థం ఏంటంటే మీరు జిమ్కి ఆ టైంలో చేస్తున్న ఎక్సర్సైజ్కి విరామం ఇవ్వాలి, అదొక హెచ్చరిక.
హెచ్చరిక కూడా లేకుండా కానీ మనం చేసేటట్టయితే ఇబ్బందులు ఏముంటాయో నేను మీకు చెప్పక్కర్లేదు. అదే కాకుండా నా సలహా ఏమిటంటే, ఈ గుండె పోటు, గుండెలో ఇబ్బంది వచ్చే వాళ్ళు కొంతమంది ఆల్రెడీ మనకు తెలుసు ఏ వేళలో రావచ్చు అని. ఉదాహరణకు ఒక వ్యక్తి బ్లడ్ ప్రెషర్ ఉంది, షుగర్ వ్యాధి ఉంది, ఊబకాయం ఉంది, నార్మల్గా ఉండాల్సినటువంటి బిఎంఐ ఏదైతే ఉందో ముప్పై కన్నా ఎక్కువ ఉంది. అంటే వీళ్ళందరూ అందరికీ హార్ట్ అటాక్ వస్తుందని కాకపోయినా వచ్చేదానికి ఆస్కారం ఉండే వ్యక్తులు. నా సలహా, వీళ్ళు జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసేది ఎందుకు తదేక దీక్షే కాకుండా ఒకసారి ఈ గుండె నిపుణులు కానీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఒక ఈసీజీ కానీ గుండెకి ఇకోకార్డియోగ్రామ్ కానీ చేయించుకొని, అదే కాకుండా కొవ్వు పదార్థాలు ఎక్కువ తెలిసేటువంటి లిపిడ్ ప్రొఫైల్ అని ఒకటి చేయించుకొని, ఇందులో కానీ ఇబ్బందికరం ఉండేటట్టయితే డాక్టర్ గారి పర్యవేక్షణలో డాక్టర్ గారి తాలూకా అడ్వైజ్ని బట్టే మీరు ఎక్సర్సైజ్ చేయాలి. లేనిపోని ఇబ్బంది తెచ్చిపెట్టుకోకండి. ఇందులో కూడా ఒక మితం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది కొన్ని ఎక్సర్సైజ్ సరిపోవండి. జిమ్ ఒకటే కాదు జీవిత లక్ష్యం. వాకింగ్ చేయండి ఒక నలభై నిమిషాలు ప్రతిరోజు చేయండి. మరి మీకోసం మీరు కొంత సమయం వెచ్చించాలి. అదే కాకుండా మీరు స్విమ్మింగ్ అనేది ఒక బెస్ట్ ఎక్సర్సైజ్, తర్వాత జాగింగ్ చేయండి. ఇవి కూడా మంచి ఎక్సర్సైజ్లే. అందరికీ జిమ్ వెళ్ళే సౌకర్యం లేదు, జిమ్ ఖర్చుతో కూడుకున్నది సుమా. వాకింగ్ మీరు పార్కులో ఎక్కడో పబ్లిక్ గార్డెన్స్లో ఎక్కడ చేసినట్టయితే కేబీఆర్ పార్కులో అయితే కొంత ఛార్జెస్ ఉన్నాయి కానీ పబ్లిక్ గార్డెన్స్లో నాకు తెలిసి లేవు. కాబట్టి వాకింగ్ అనేది మంచి ప్రశస్తమైన ఎక్సర్సైజు, శరీరానికి మంచి వ్యాయామం ఉంటుంది, ఖర్చు లేని పని. కాబట్టి జిమ్ అన్నది ఎంత ఖర్చు పెట్టి చేసేయడం అన్నది ఒకటే కాకుండా జిమ్ చేసేటప్పుడు ఈ ముందు జాగ్రత్తలను తీసుకోకుండా ఉండేటట్టయితే ఇబ్బంది అన్నది చాలా చాలా ప్రమాదం. అదే కాకుండా ఇందాక చెప్పినట్టుగా ఈ బరువు అన్నది ఒకసారి వచ్చిందంటే జిమ్ చేసేగానే తగ్గిపోరు, అందరూ తగ్గరు, తగ్గనే తగ్గరు. దానికి ఒక డాక్టర్ తాలూకా పర్యవేక్షణ అవసరం. ఈ బరువులో ఉన్నవారు మీరు ఎంత తగ్గాలి, మీరు ఎంతసేపు మీ గుండె దానికి సహకరిస్తుంది అన్నది ఒక నిష్పత్తి ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేస్తే తప్ప ఇలాంటి ఇబ్బందులు ఏదైతే మనం విన్నది కొన్ని రోజుల క్రితం పునరావృతం కావడానికి అవకాశం ఉంది. భయపెట్టే ప్రయత్నం కాకపోయినా అందరికీ ఉపయోగకరమైన ఒక సలహా ఇచ్చే ఇచ్చామనే ఒక ఆలోచనలో జిమ్ము దాని వలన ఉండేటువంటి ఇబ్బందులు కొంచెం పెద్దవో, దానికి ఏం చేయాలి, ఏ రకమైనటువంటి ఎక్సర్సైజ్ మీ మీ శరీరాలకు ఉపయోగపడుతుంది, సరిపోతుంది అన్న విషయం మీద దృష్టి పెట్టండి.